తులారాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. భూ గృహానికి సంబంధించినటువంటి విషయాలు ముందుకు సాగుతాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. తులారాశి వారు ఈరోజు మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి రోజు ధనపరంగా శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రుల ద్వారా మీకు కొంత సహాయం కూడా లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులతోని నెమ్మదిగా జాగ్రత్తగా మాట్లాడండి. ఉద్యోగ ప్రయత్నాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. వృశ్చిక రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకొని అమ్మవారికి మూడు వత్తులతోని దీపం వెలిగించి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. నూతన ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. మిత్రుల ద్వారా శుభవార్తను వింటారు. కుటుంబం లోపట వివాహానికి సంబంధించిన శుభవార్తను కూడా వినే అవకాశం ఉన్నది. ధనస్సు రాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకొని అమ్మవారుకు తీపి పదార్థాన్ని నివేదన చేసి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.